శనీశ్వరుని వక్రగతి ప్రభావం కన్యారాశి వారి మీద ఎలా ఉండబోతుంది? శనీశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు. ఈ ప్రభావంతో కన్యారాశికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? ఎటువంటి శుభ అశుభ ఫలితాలుంటాయి? శనీశ్వరుడు వక్రగతి చెందే సమయంలో వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి? అదేవిధంగా ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ముందుగా శని. శని అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. ఆయా రాశుల వారికి ఆ సమయంలో శని అంతర్దశలు జరుగుతున్నప్పుడు చాలా భయపడతారు. ఎందుకంటే ఆ సమయంలో ఏ పని చేపట్టినా కలిసిరాదు. సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అదేవిధంగా ప్రశాంతత లోపిస్తుంది. ఏ పనులు చేపట్టినా పనులు కలిసి రాకపోగా పనులు చాలా నిదానంగా సాగుతాయి. దానికి సంబంధించి ఫలితాలు అంత త్వరగా రావు. ఈ విధంగా శని అంటే భయపడతారు. ముఖ్యంగా శని కారకత్వాలు చూస్తే శని ఆయువు కారకుడు, వాయువు కారకుడు, కర్మకారకుడు. వారి వారి యొక్క కర్మ ఫలితాన్ని బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అయితే శనిదేవుడు క్రమశిక్షణకు కారకుడు కూడా. వారి వారి జీవితాన్ని ఒక క్రమశిక్షణగా, ఒక నీతి నిజాయితీతో కష్టపడి పనిచేస్తూ వారి జీవితాన్ని ధర్మబద్ధంగా నడుపుతున్నట్టయితే గనక శనిదేవుడు మంచి ఫలితాలు ఇస్తాడు. వారి జీవితంలో మంచి విజయాలు కూడా ఉంటాయి. కాబట్టి శని వక్రగతి చెందిన సమయంలో కూడా ఆయా విషయాల మీద అవగాహనతో, ముందస్తు ప్రణాళికతో మీరు కష్టపడుతూ ధర్మ మార్గంలో పయనిస్తున్నట్టయితే శనిదేవుడు మంచి ఫలితాలు ఇస్తాడు. ఎటువంటి భయము అక్కర్లేదు. సాధారణంగా శనికి దశలు మూడు ఉంటాయి. ఎలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ఈ దశలు జరుగుతున్నప్పుడు ఫలితాలు అంత త్వరగా రావు. అయితే ఇప్పుడు శని వక్రీకరణ జరుగుతుంది. అటువంటి సమయంలో ఈ కన్యారాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగబోతున్నాయి? వీరి జీవితంలో జరిగే శుభ అశుభాలు ఏమిటి? వక్రగతి చెందిన సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ విషయాలపై ముందుగా ఎక్కువ దృష్టి పెట్టి అప్రమత్తంగా ఉండాలి అనేది చూద్దాం.
ముఖ్యంగా కన్యారాశి వారికి అధిపతి బుధగ్రహం. కన్యారాశి వారికి అధిపతి బుధగ్రహం. ఐదు ఆరవ స్థానాధిపతి శని కుంభరాశిలో వక్రీకరిస్తారు. ఆరవ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధలు. అయితే కన్యారాశి వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి చూద్దాం. లోన్స్ శాంక్షన్ అయ్యే విషయంలో, అంటే ఏమైనా లోన్స్కి అప్లై చేసుకుంటే అవి శాంక్షన్ అవ్వడానికి చాలా సమయం పడుతుంది ఈ సమయంలో. అంతేకాదు, అంతకుముందు చేసిన అప్పులు, చేసిన రుణాలు తీర్చుకోలేకపోతారు. అంతేకాదు, ఈ సమయంలో శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులే కావచ్చు, బయట వారే కావచ్చు, చుట్టుపక్కల వారే కావచ్చు. వీరి యొక్క ఏడుపు, నరదిష్టి ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో, శని వక్రీకరణ సమయంలో. కాబట్టి కన్యారాశి వారు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లోన్స్ తీసుకునే విషయంలోనూ, చేసిన అప్పులు తీర్చే విషయంలోనూ, అదేవిధంగా శత్రువులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాలు పాటించాలి. సరైన జీవన విధానాన్ని అవలంబించాలి. యోగా, ధ్యానం, నడక ఏదో ఒకటి అలవర్చుకోవాలి. ఏదైనా మీరు అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే, అది తగ్గక మరింత ఇబ్బంది పెడుతుంటే అసలు సమస్య ఎక్కడ ఉంది, ఎలాంటి మెడిసిన్ తీసుకుంటున్నాము, ఇటువంటివి చెక్ చేసుకోవాలి. వక్రీకరించిన శని ప్రభావం ఆరో స్థానం మీద పడుతుంది. అష్టమ స్థానం అనేది నీచ స్థానము ఈ శనీశ్వరునికి. దీనివల్ల ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కానీ డెత్ బెనిఫిట్స్ కానీ ఆలస్యమవుతూ ఉంటాయి. మీరేదైనా ఇన్సూరెన్స్ కట్టుంటే అవి పరిపక్వత చెంది దానికి సంబంధించి లాభాలు రావటంలోనూ డెత్ బెనిఫిట్స్ రావటంలోనూ చాలా ఆలస్యమవుతుంది. ఇబ్బందులు పెడతారు అధికారులని చెప్పొచ్చు. కాబట్టి ఈ విషయంలో ముందస్తు ప్రణాళికతో ఒక క్రమబద్ధంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. అంతేకాదు, కన్యరాశి వ్యాపారస్తులకు వ్యాపారంలోనూ నష్టాలున్నాయి. ఇక మీరేదైనా బహుదూర ప్రాంతంలో ప్రయాణాలు చేస్తున్నట్టయితే గనక ఆ ప్రయాణాల్లో ఇబ్బందులు ఉండొచ్చు, జాగ్రత్త. ఇక పన్నెండవ స్థానం అంటే నష్టం. కాబట్టి ఈ నష్టాలు రాకుండా ముందస్తుగా ఎలా జాగ్రత్త పడాలి అనే విషయాల మీద దృష్టి పెట్టాలి. అంతేకాదు, శని వక్రీకరణ సమయంలో కన్యరాశి వారు అప్పటి వరకు ధైర్యంగా ఉంటారు. వారికి ఆత్మవిశ్వాసం, మనోనిబ్బరం ఎక్కువగా ఉంటాయి. కానీ శని వక్రీకరణ సమయంలో వీరికి ధైర్యం చెడిపోతుంది. ధైర్యంగా ముందడుగు వెయ్యలేకపోతారు.
అంతేకాదు, మీ తోబుట్టువులతో పాత గొడవలు, సంబంధ బాంధవ్యాల్లో ఏవైనా సమస్యలు ఉన్నట్టయితే కనుక ఆ విషయాల్లో కూడా మీరు ఎక్కువగా దృష్టి పెట్టాలి. మీ మధ్య ఉన్న సమస్యలు, అపార్థాలు పరిష్కార దిశగా మీరు ఆలోచన చెయ్యాలి. ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఏ పని చేస్తున్నా ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. మీ తోబుట్టులతో సరైన సంబంధ బాంధవ్యాలు నెలకొల్పుకోవాలి కన్యరాశివారు. ఇక వక్రీకరించిన శనీశ్వరుడు ఐదో స్థానం మీద పడతారు. ఐదో స్థానం అంటే శుభస్థానమే. అందున మకర రాశి వారికి స్వస్థానం. కాబట్టి ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలు చేస్తున్న వారికి సమయం బాగుంటుంది. ఉన్నత విద్యలు అభ్యసించే వారికి ఆ సమయం బాగుంది. విదేశాల్లో విద్యలు అభ్యసించాలన్నా, విదేశీ ప్రయాణం చేయాలన్నా సమయం బాగుంది. అయితే ఉన్న ఊర్లోనే దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారికి మాత్రం ప్రయాణాల్లో ఇబ్బందులుంటాయి, జాగ్రత్త. ఇక ప్రేమలో ఉన్నవారికి వారి ప్రేమను వివాహం వరకు తీసుకెళ్లి వివాహం చేసుకోవటానికి సమయం బాగుంది. ఇక వీరి సంతానం విషయంలో వీరి సంతానం బహుదూర ప్రాంతాలకు వెళ్లడం, సంతానం అభివృద్ధి చెందడం, సంతానం ఉన్నత విద్యల కోసం కావచ్చు, ఉద్యోగాల కోసం కావచ్చు, వ్యాపారాల నిమిత్తం కావచ్చు, ప్రాజెక్టుల నిమిత్తం కావచ్చు, విదేశాలకి దూర ప్రాంతాలకి వెళతారు. అక్కడ అభివృద్ధి కూడా ఉంటుంది వీరికి. అంతేకాదు, మీ సంతానానికి గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో పెట్టుబడులు లాభాలనే ఇస్తాయి. అయితే కన్యారాశి వారికి వీరి నెట్వర్క్, ఫ్రెండ్స్ సర్కిల్ వీరితో కాస్త తలనొప్పులు, ఒత్తిడి ఉంటుంది. కాబట్టి వారితో జాగ్రత్త. ఏ పని చెయ్యాలన్నా ముందస్తు ప్రణాళికతో జాగ్రత్తగా డీల్ చేయాలి ఆ విషయాలు. ఇక ప్రయాణ విషయాల్లో కూడా వీరికి ఒత్తిడులు ఉంటాయి. మరికొంతమంది కన్యారాశి వారు వీరికి ఇష్టమైన అనుకూల ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశాలున్నాయి వారి ఉద్యోగరీత్యా. అదేవిధంగా ఉన్న ప్రాంతాల నుంచి వేరొక ప్రాంతాలకు, వీరికి ఇష్టమైన అనుకూల ప్రాంతాలకు వలస వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శనిగ్రహం వక్రీకరణ చెందే సమయంలో వ్యాపారం చేస్తున్న వారికి కుటుంబ సభ్యులు, అదేవిధంగా బంధువులతో వ్యాపారం చెయ్యాలనుకునే వారికి సమయం బాగుంది. This is the best అని చెప్పొచ్చు. మొత్తం మీద చూసినట్టయితే కన్యారాశి వారికి ఫలితాలు శుభత్వాన్నే ఎక్కువగా ఇస్తున్నాయి. ఇక వీరు చేయవలసిన దేవతారాధన, శనికి తైలాభిషేకాలు చేయాలి, శనివార నియమాలు పాటించాలి.
పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, అంధులకు ఆర్థిక సహాయం చేయాలి. హనుమాన్ చాలీసా పఠనం చెయ్యాలి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం కాబట్టి విష్ణుమూర్తిని ఆరాధించాలి. విష్ణు సహస్రనామాలు పారాయణ చెయ్యాలి. ఈ విధమైన పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.